ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అభ్యర్థుల గెలుపు కోసం నాయకులు, కార్యకర్తలు ప్రచారాలతో ప్రజల ముందుకు దూసుకుని పోతున్నారు. కడప tdp ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డిని గెలిపించేందుకు కడప మాజీ డిప్యూటీ మేయర్ ఆరిఫుల్లా అమీన్ పీర్ మసీదు వద్ద ప్రచారాన్ని నిర్వహించి ప్రజలకు కరపత్రాలను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మైనారిటీలకు ఒక పథకం కూడా ఇవ్వలేదని ఆరోపించారు. గతంలో చంద్రబాబు నాయుడు మైనారిటీలకు పెద్దపీట వేసి ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఏ ఒక్క పథకం కూడా ఇవ్వకుండా ఉన్న పథకాలు తీసేశారన్నారు. సంక్షేమ పథకాలు రావాలంటే రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ tdp పార్టీని గెలిపించాలన్నారు.
ఈరోజు మసీదు కాడ తెలుగుదేశం పార్టీ క్యాన్వాసింగ్ ముస్లిం సోదరులందరికీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని, కడప అభ్యర్థి మాధవిరెడ్డి గారిని ఓటు వేసి ఆమె కూడా ఎమ్మెల్యే చేయాలని మన ముస్లిం సోదరులందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా పోయిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం వచ్చింది. మనకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఏ బెనిఫిట్ కూడా లేకుండా చేసింది ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంతకుముందు దుల్హన్ పథకం 50,000 ఇస్తున్నాము చంద్రబాబు నాయుడు గారు, దానికి 1,00,000 రూపాయలు చేస్తానని హామీలు ఇచ్చి ఆ హామీలు మర్చిపోయి ఆయన ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితుల్లో వచ్చింది. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే దుల్హన్ పథకం అయితే ఏమి 1,00,000 రూపాయలు మన కడపలో 35 కోట్లతో హజ్ హౌస్ నిర్మించారు. దానికి ఎటువంటి చర్యలు తీసుకోలేకుండా, ఒక మెయింటెనెన్స్ లేకుండా, ఉర్దూ ఘర్ కూడా చేయలేకుండా దానికి అట్నే వదిలేసి పెట్టారు. ఇంతకుముందు వాళ్ళు చేసి ఉంటే ఇదే 5 సంవత్సరాల్లో హాజీగులు రాయలసీమ నుంచి కడప నుంచే ఎయిర్పోర్ట్తో పోయి హజ్ చేసుకునే వాళ్ళు, అంత వసతి ఉండింది. అది కూడా హజ్ హౌస్ కూడా నిలబెట్టేశారు. దాని తర్వాత మైనార్టీస్ కార్పొరేషన్ ఒక్క రూపాయి లేకుండా ఎవరికి కూడా ప్రతి ఒక్కరు మైనార్టీసు అడగకుండా తినే పరిస్థితుల్లో చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు ఉపాధి కోల్పోయినారు. అదేవిధంగా అన్న క్యాంటీన్ అంటే 5 రూపాయల్లో భోజనం. మిడిల్ క్లాస్ అయితే ఏమి, చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకునే వాళ్ళు ఏమి అయితే ఏమి, వాళ్ళు మధ్యాహ్నం భోజనం ఇంటికి పోలేకుండా వ్యాపారం చేసుకొని తోపుడు బండ్లు అయితే ఏమి, గంపలతో పెట్టుకుని వచ్చే వాళ్ళు అయితే ఏమి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు అయితే మధ్యాహ్నం 5 రూపాయలకు భోజనం చేసి వాళ్ళ హాయిగా వాళ్ళ ఇంటికి పోయి రాత్రి బస చేసేవాళ్ళు. అది కూడా తీసేశారు. రాబోయే కాలంలో అన్న క్యాంటీన్ కూడా ఉంటుంది, దుల్హన్ పథకం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రతి మహిళకు 3 సిలిండర్ కూడా ఉచితంగా ఇస్తున్నారు.
ఇంకోటి ఏమంటే రంజాన్ తోఫా. రంజాన్ తోఫాలో ప్రతి ఒక్కరికి పండగ చేసుకునే దానికి తోఫా ఇస్తున్నారు. అది చాలా బీదోళ్ళు చాలా సంతోషంగా 30 రోజులు ఒక్క పొద్దులు ఉండి రంజాన్ ఈద్కి ఆ తోఫా తీసుకొని పండగ చేసుకునేవాళ్ళు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ లేకుండా తీసేశారు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ అన్ని పథకాలు ముస్లిమ్స్కు అనుకూలంగా ఉంటాయి, 100% చేస్తారని ఆయన మాట కూడా ఇచ్చారు. మేమంతా మళ్ళా ఓట్లు వేసి చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి చేస్తే ఈ అన్ని పథకాలతో మేము ముందుకు పోవచ్చు.